రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, T N T U C Telugunadu trade union council అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారి ఆదేశాల మేరకు ఐక్య కార్యాచరణ కమిటీ మీటింగ్కి రౌండ్ టేబుల్ సమావేశం రావడం జరిగింది. టీఎన్టీసీగా మేము కోరుకుంటుంది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలానే ఆల్ కమిటీ ఆల్ యూనియన్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ఈ సబ్ కమిటీని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మన అందరం కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ లాగా మాట్లాడటానికి మా గౌరవ మా అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు నాయకత్వంలో మనం ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళిన తర్వాత కార్యాచరణ ప్రకటించాలని టీఎన్టీయూసీ తరఫున మేమైతే ఆల్కి ఆల్ యూనియన్స్ కూడా మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా ఈ సబ్ కమిటీ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి మనం తీసుకెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు కార్మికుల పట్ల సానుకూలంగా ఉండేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో కూడా చంద్రన్న బీమా ఇచ్చి కార్మికులను ఆదుకోవడం జరిగింది. అలాగే ఆటో కార్మికులు రెండు వేల నాలుగు ముందు కూడా పెద్ద ఎత్తున బంకుల దగ్గర, గ్యాస్ బంకుల దగ్గర, డీజిల్ డీజిల్ పెట్రోల్ బంకుల దగ్గర అప్పట్లో కూడా ఇవ్వటం జరిగింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రన్న బీమా సహజ మరణానికి రెండు లక్షల రూపాయలు, యాక్సిడెంట్ మరణానికి ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. కార్మికుల పట్ల సానుకూలంగా ఉండేటటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఒకసారి సబ్ కమిటీ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి కార్యాచరణ తీసుకుంటే బాగుంటుందని టీఎన్టీసీగా మేము అభిప్రాయపడుతున్నాం. ఆ విధంగా సహకరించాలని అన్ని యూనియన్లు కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఈ మధ్యకాలంలో బోండా ఉమా గారిని కూడా కలవడం జరిగింది. సిఐటి వారు వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పడం కూడా జరిగింది. నిన్న బస్సు ఓపెనింగ్ రోజు కూడా మేము గౌరవనీయులు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారి ద్వారా కూడా మేము ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేశాము. కొన్ని ఆ మీటింగ్లో కుదరలేకపోయినప్పుడు కూడా గౌరవ టీఎన్టీయూసీ అధ్యక్షులు ఒక అవకాశం అడిగారు కనుక మనం అందరం కూడా ఒక అవకాశం ఇస్తే ఆ తర్వాత కార్యాచరణ ప్రకటిస్తే బాగుంటుందని టీఎన్టీసీగా మేమైతే అభిప్రాయపడుతున్నాం. ఆ విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను.